శ్రోతలందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు బయట పడిన మోసం. ఒక గ్రామంలో ఒక మాంత్రికుడు ఉండేవాడు. నిజానికి అతని వద్ద మంత్రశక్తులేవీ లేకపోయినా కొంత తంత్ర ప్రజ్ఞ గలవాడు కావటం చేత అమాయకులైన ప్రజలను మోసగించి భయపెట్టి జీవయాత్ర సాగిస్తూ వచ్చాడు. ఆ గ్రామంలోనే ప్రభాకరుడు అనే యువకుడు ఒకడు ఉండేవాడు. అతనికి మంత్రశక్తులలో నమ్మకం లేదు. ఏ విధంగానైనా ఈ మాంత్రికుడి అసలు రూపాన్ని బట్టబయలు చేయాలని అతని అభిలాష. ఒకరోజున మాంత్రికుడు ప్రభాకరుడి వద్దకు వచ్చి అందర్నీ అడిగినట్టే తనకు ఆరు నెలలకు సరిపడా బియ్యము, పప్పులు, నూనెలు, ఇతర సంభారాలు ఇవ్వమని అడిగాడు. ఆ మాంత్రికుడు తాను ఎత్తుతున్నది బిచ్చమే అయినా వాడు అడిగే తీరు, దర్పము టీవీ చూసి ప్రభాకరుడికి మండిపోయి, ఆరు నెలలకు కాదు కదా, అరపూటకు కూడా ఇయ్యను. దుర్మార్గుడా, ప్రజలను భయపెట్టి దున్నపోతులా తింటున్నావు. ముందు ఇక్కడి నుంచి పోతావా, మెడపెట్టి వీధిలోకి గెంటమంటావా అని ఉద్రేకంగా అడిగాడు. మాంత్రికుడు తొనకక దర్పంగానే, నా సంగతి నీకింకా తెలియదురా కుర్రసన్నాసి, చూడు రేపు ఈ పాటికి నిన్నేం చేస్తాను అని తన సహజ ధోరణిలో బెదిరించి అక్కడి నుంచి కర్ర తాటించుకుంటూ చరచరా వెళ్ళిపోయాడు. ప్రభాకరుడు చాలా కాలంగా ఎదురుచూస్తూ ఉండిన అవకాశం ఇప్పుడు వచ్చింది. అతను తన మిత్రులను నలుగురిని కలుసుకొని మాంత్రికుడి బండారం బయటపెట్టే ఆలోచన ఒకటి వాళ్లకు చెప్పాడు. అతని మిత్రులు అతని చెప్పినట్టు చేయడానికి ఒప్పుకున్నారు. మర్నాడు ఉదయం ప్రభాకరుడు విలువిలా తన్నుకుంటూ రెండు వాంతులు చేసుకొని పడిపోయాడు. ఇరుగు పొరుగు వారందరూ వచ్చి ఇదేమిటి అని అడిగితే ప్రభాకరుడి మిత్రులు, ఇదంతా ఆ మాంత్రికుడు పగబట్టి చేసిన పనే, వాన్నే తెచ్చి ప్రభాకరుణ్ణి బాగు చేయించాలి అన్నారు. నలుగురూ కలిసి మాంత్రికుడి వద్దకు వెళ్ళి, నువ్వు ఆ కుర్రవాడికి చేతబడి చేసి రోగం తెప్పించావు, వాడు చావు బతుకుల్లో ఉన్నాడు, వచ్చి నయం చెయ్యి అని నిలదీసి అడిగారు. మాంత్రికుడు బెట్టుగా, ఎవరు చేసిన పనికి వారు శిక్ష అనుభవిస్తారు, మధ్య నేనేం చేస్తాను అన్నాడు. నీ బాధ్యత ఏమీ లేదా, మరి ఆ కుర్రవాణ్ణి ఏదో చేస్తానని ఎందుకన్నావు అంటూ ప్రభాకరుడి స్నేహితులు మాంత్రికుడు జుట్టు పట్టుకొని బాధసాగారు. మాంత్రికుడు భయపడిపోయి, బాబు, నేనే పాపమూ ఎరుగను, నాకు ఏ మంత్రాలు రావు, అతన్ని భయపెట్టడానికి అలా అన్నాను, నన్ను విడిచిపెట్టండి అని కాలావెల్లా పడ్డాడు.
ఈలోగా అక్కడికి వచ్చిన ప్రభాకరుడు, అది నిజమే, నీకు ఏ మంత్రాలు రావు, ఏ శక్తులు లేవు, అవి ఉన్నట్టు లోకాన్ని మోసగిస్తున్నావు. కనుకనే నీకు ఈ విధంగా బుద్ధి చెప్పవలసి వచ్చింది. ఇక ముందు మంత్రాల మాట ఎత్తావో నిన్ను నిలువునా చీలేస్తాం, బుద్ధిగా ఉండు అని హెచ్చరించాడు. ఈ వార్త క్షణంలో ప్రక్క గ్రామాలకు కూడా పాకింది. ఆ తరువాత మాంత్రికుణ్ణి లక్ష్యపెట్టిన వాళ్ళు లేరు.